ఆరోగ్యం ఎలా ఉంది? బ్యాంకులు ఇచ్చేసుకోండి అమ్మా, రెండు రోజుల్లో. అందరికీ నమస్కారం అండి. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కొవ్వూరు నియోజకవర్గంలో దపదపాలుగా ఎవరైతే హాస్పిటల్లో వైద్యం చేయించుకున్నటువంటి పేషెంట్స్ ఉన్నారో వాళ్ళందరి ద్వారాగా కూడా బిల్లులు తీసుకుని సీఎంఆర్ఎఫ్ అనేటువంటిది గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఇచ్చారు. మధ్యకాలంలో వైఎస్ఆర్ గవర్నమెంట్ పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేసి మధ్యతరగతి పేద కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అన్యాయం చేయడం జరిగింది. తిరిగి మళ్ళీ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఒక పక్క రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఎవరైతే వివిధ వ్యాధులతోటి బాధపడుతూ హాస్పిటల్లో ఉండి వైద్యం చేయించుకున్నటువంటి పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలని చెప్పని ఆలోచనతోటి ఎన్డీఏ కూటమి ముందుకెళ్తుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మధ్యతరగతి పేద ప్రజలు వివిధ రోగాలతోటి హాస్పిటల్ పాలైన వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా మనవంతు సహకారం అందించాలని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ ఈ సీఎంఆర్ఎఫ్ అనేటువంటి ద్వారా వీళ్ళందరికీ ఇస్తా ఉన్నాం. దీనిని మేము ప్రతి ఇంటికి వెళ్ళి కొవ్వూరు నియోజకవర్గంలో ఎవరైతే బిల్స్ పెట్టుకున్నటువంటి వాళ్ళు, హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకున్నటువంటి పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ స్వయంగా వెళ్ళి వాళ్ళ యొక్క యోగక్షేమాలు, ఆరోగ్య పరిస్థితులు అన్నీ కూడా వివరంగా తెలుసుకొని వాళ్ళకి ఎంత శుభం జరగాలి, వాళ్ళ ఆరోగ్యం మెరుగుపడాలని చెప్పిన ఆలోచనతోటి వాళ్ళకి చెక్కులు తీసుకుని ఇంటికి వెళ్ళి ఒక స్వీట్ బాక్స్తో కూడా వారికి ఇచ్చి మీరు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని చెప్పని వాళ్ళందరినీ కూడా పరామర్శ చేసి వాళ్ళందరినీ కూడా ఇంటింటికి వెళ్ళి వాళ్ళ చెక్కులు ఇస్తా ఉన్నాం. ఈ వారంలో వచ్చినటువంటి చెక్కులు ఇరవై తొమ్మిది లక్షల ఎనభై ఐదు వేల నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు ఈ వారంలో దాదాపుగా ఒక ముప్పై చెక్కులతోటి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ఎవరైతే చెక్కులు పెట్టుకున్న వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది.